హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏంటి నా జీవితం, ఒకదాని తర్వాత ఒకటి చాలా సమస్యలు వస్తున్నాయి, అసలు నేను ఏం చేయాలి, ఎందుకు ఈ లైఫ్ అని మీకు అనిపిస్తే చాలా చాలా పవర్ఫుల్ నంబర్ అండి. మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా చాలా ఈజీగా చాలా సులభంగా అన్ని ఇట్లల్లో మీరు విజయం సాధిస్తారు. 5207418. ఈ 520 అనేది మనల్ని మనీ అట్రాక్షన్ అంటే లక్ష్మీ నెంబర్. 741 అనేది మనిఫెస్టేషన్ నెంబర్, అంటే మనం ఏదైనా కోరిక బలంగా అనుకుంటే అది తప్పకుండా అవుతుంది. తర్వాత 8 అనేది అబండెన్స్ సింబల్. కాబట్టి 5207418 మీరు రోజు 108 సార్లు రాయండి, లేదా మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఇక్కడ రాసుకోండి. 5207418 అంటే 5207418 అనేది మీరు ఇట్లా రాసుకుంటూ ఉండండి. రోజు రాసుకోండి. మీకు ఒక మూడవ రోజు నుండి రిజల్ట్స్ చూస్తారండి. డబ్బు విషయంలో కానివ్వండి, జాబ్ విషయంలో కానివ్వండి, బిజినెస్ విషయంలో కానివ్వండి, చాలా రకాలుగా చాలా అద్భుతాలు చూస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ, నేను క్లాసులు కండక్ట్ చేస్తున్నానండి. ఓన్లీ ఏంజల్స్ నంబర్స్, స్విచ్ వర్డ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా మా యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వండి, మా యొక్క క్లాసులకు అటెండ్ అవ్వండి, మీ యొక్క జీవితంలో అద్భుతాలు చూడండి. Thank you అండి.